హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పిల్లల స్టడీస్ సంబంధించిన syllabus గురించి అయితే నేను ఒక విషయం అయితే చూసానండి. అదైతే మీతో ఈరోజు షేర్ చేసుకుంటా ఉంటాను. మాకు తెలిసిన వాళ్ళండి, వాళ్ళైతే ఫస్ట్ వాళ్ళ పాపని స్టేట్ సిలబస్కి అయితే వేశారండి. ఒక టూ ఇయర్స్ అయితే చదువుకునింది అక్కడ. తర్వాత ఏమైందంటే వేరే వాళ్ళ రిలేటివ్స్ ఫ్రెండ్స్ చెప్పడం వల్ల సిబిఎస్ఈ లేదంటే ఐసిఎస్ఈ బెటర్ అన్నారంట. అందుకే వాళ్ళు ఏం చేశారంటే ఆ నెక్స్ట్ ఇయర్ సిబిఎస్ఈ సిలబస్కి అయితే వేరే స్కూల్లో జాయిన్ చేశారు. అది కొంచెం టఫ్గానే ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ చదువుకోవాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళ పాప వేరే ఏమైనా డ్యాన్స్ ఇలాంటి యాక్టివిటీస్కి అయితే పార్టిసిపేట్ చేసేకి టైం సిక్తా ఉండలేదు. అందుకే వాళ్ళు ఏం చేశారంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ స్టేట్ సిలబస్కే జాయిన్ చేయాలనుకున్నారు. చాలా వరకు స్కూల్స్ ఎతికినారు, జాయిన్ చేసేద్దామని కూడా అనుకున్నారు. మళ్ళీ వేరే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చెప్పారంట అండి, స్టేట్ వద్దు సిబిఎస్ఈ లేకపోతే ఐసిఎస్సికైనా జాయిన్ చేయండి అనేసి. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే ఐసిఎస్సికి జాయిన్ చేయాలనేసి అయితే వేరే స్కూల్లో అయితే చేర్పించారండి ఈ ఇయర్కి. అది అంతా విన్న తర్వాత నాకైతే చాలా నవ్వు వచ్చిందండి వాళ్ళని చూసి. పేరెంట్స్ ఇంత కన్ఫ్యూజన్గా ఉంటే మరి ఇంకా పిల్లోళ్ళు ఎలా అండి దాన్ని కాన్ఫిడెంట్గా చదవగలుగుతారు అని నాకు అనిపించింది. మనము ఒక స్కూల్లో జాయిన్ చేయాలనుకున్నా లేకపోతే ఏదన్నా ఒక సిలబస్లోకి జాయిన్ చేయించాలనుకున్నా ఫస్ట్ పేరెంట్స్ ఏ syllabus ఏ స్కూల్ బెటర్ అనేది బాగా తెలుసుకొని తర్వాత పిల్లోళ్ళు స్కూల్ చేర్పించడం అనేది బెటర్ అనేది అయితే నా ఒపీనియన్. వాటి గురించి తెలుసుకోవాలనుకున్నా మనము గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, లేకుంటే మనకి పక్క వాళ్ళు ఎవరైనా స్కూల్కి వెళ్తా ఉన్నా ఏ syllabus ఎట్లుంటాయి, ఏది బెటర్ అనిపించింది అని కానీ కూడా కనుక్కోవచ్చు. అన్నీ తెలుసుకొని తర్వాత మనం పిల్లల్ని కనుక చేర్పించామంటే వాళ్ళు బాగా చదువుకుంటారనేది నా ఒపీనియన్. వాళ్ళని ఇయర్ ఇయర్ ఒక్కో syllabus change చేస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. అలా అయిపోయి వాళ్ళకి అసలు ఏది ఎలా చదవాలని తెలియకుండా సరిగ్గా చదవకుండా అయిపోతారండి. చిన్నప్పుడే ఇలా చేసామంటే ఇంకా వాళ్ళ ఎడ్యుకేషన్ అనేది పాడైపోతుంది అనేది నా ఉద్దేశము. అది విన్న తర్వాత నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నానండి. ఎవరో కొంతమందికైనా ఇది యూస్ అవుతుందనేసి నేను అనుకున్నాను. నేను చెప్పింది కరెక్టా కాదా అనేది నాకైతే కమెంట్ చేయండి. అలాగే మీకు ఏ syllabus best అనిపిస్తుందో నాకైతే షేర్ చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching.